పెడతారు. ట్రాన్స్పోర్ట్ వాళ్ళతో కూడా మాకు ఇబ్బంది ఉంది. ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్ట్ ఎవరికో కాంట్రాక్ట్ ఇస్తున్నారు ట్రాన్స్పోర్టర్. ఆయనకి ట్రాన్స్పోర్టర్తో గొడవ పడాల్సిన పరిస్థితి ప్రతిసారి. ఎందుకంటే లారీలు రావాలంటే వాడు ఆడి దగ్గర కొన్ని లారీలు పెట్టుకుంటా ఉన్నారు. వాడు ఇది వస్తున్నాడు, వాడు వస్తున్నాడు అంటున్నాడు. లారీలు వాడి దగ్గర నుంచి పోయినట్టే పోతున్నాడు. మధ్యలో రైతులు ఎక్కడైతే ఉన్నారో మనోళ్ళే కొంతమంది. మనకు ఈ ఎక్స్ మన రమణ ఎప్పుడైనా మన సకాలంలో రుణాలు రెన్యువల్ చేసుకున్నప్పుడు నుంచి కూడా వాళ్ళకి దీని మీద అవగాహన కల్పించి ఖచ్చితంగా ఎవరిని కూడా
16 అడుగుతున్నారు. మెదకు సంగారెడ్డిలో 16 కుంటలకు 40 రూపాయలు ఇస్తున్నారు. ఆనే ఉన్నారు, ఇప్పుడు ఉన్నోళ్ళు కూడా ఆనే ఉన్నారు. నేను పంపిస్తా సార్, మా కుంటలకు 40 రూపాయలు అంటే చాలా అవుతుంది, 16 రూపాయలు అయితే 16 రూపాయలు పడుతుంది తాడు, 13 లేదంటే 14, లాస్ట్ 15 అయితే ఇస్తాము. మీరు రండి, మరి ఒక్కళ్ళు రావాలి. అడ్వాన్స్ ఇవ్వాలంటే నువ్వు అక్కడ ఉండి నేను ఇక్కడికి వెళ్ళి పైసలు పంపిస్తే నువ్వు అటే పోతావు, నేను ఇటే ఉంటా. ఒక్కళ్ళు రండి, ఒక్కళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే నీకు ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ పంపిస్తాను అని చెప్పి. ఇక కాంటాక్ట్ ఉన్న వాళ్ళు పాత వాళ్ళు అయితే ఉన్నారు, వస్తా అని చెప్పారు. వస్తా అంటే సంతోషం. అడ్వాన్స్ మీద మాట్లాడినాం, 4 కుంటాలు చెప్పినాం, వాడు 2 తెచ్చినా సంతోషం. అట్లా ఒక్కొక్కరికి 4 4 చెప్పినాం, 4 అంటే 4 చెప్పినాం, 5 అంటే 5 చెప్పినాం. కానీ వాడు వచ్చిందాక భరోసా లేదు. వాడు ట్రైన్ ఎక్కిండు సార్, వాడు అటే పోయిండు అని చెప్తారు. అది సికింద్రాబాద్ దిగంగానే వాడు సార్ వాడు వేరే సైడ్ వెళ్ళిపోయింది సార్ అని చెప్తున్నాడు. వాడు వచ్చిందాక తెలుస్తలేదు. వాళ్ళతో బాగుంది, కొద్దిగా ఇబ్బంది ఉంది ఇక్కడ. ఎక్కడంటే అక్కడ వెళ్ళిపోతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, బాగా ఇబ్బంది అవుతుంది. హమాలీ ప్రాబ్లం బాగుంది.
సంఘ సభ్యులు ఎవరైతే రెగ్యులర్గా రెన్యువల్ చేసుకునే వాళ్ళన్ని సకాలంలో కొరకని మన సంఘం నుండి లిస్ట్ పంపడం జరిగింది. అది అందులో ఇప్పటి వరకు మనకు 215 మంది సభ్యులకి రుణమాఫీ వచ్చింది ఈ గత 2-3 నెలల్లో. ఇందులో 215 మందికి 1,01,78,000 రూపాయలు రుణమాఫీ వచ్చింది. ఎంతమందికి అయితే వచ్చిందో అందులో నుంచి 215 మందిలో 162 మంది మళ్ళీ లోన్ తీసేసుకున్నారు వాళ్ళు. అంటే మాఫీ అయిన వాళ్ళు కూడా మళ్ళీ కొత్తగా వాళ్ళకి మళ్ళీ లోన్ ఇవ్వడం కూడా జరిగింది. అది మిగిలిన కొంతమంది మళ్ళీ ముందుకు రాలేదు, బహుశా వాళ్ళకి వేరే బ్యాంకుల్లో కూడా ఉండి ఉండొచ్చు, అందుకని వాళ్ళు రాకపోవచ్చు.
మిగిలింది ఇంకా దాదాపుగా మనకి 300 పైచిలుకు సభ్యులకి ఇంకా రుణమాఫీ రావాల్సి ఉంది. మరి అవి వివిధ కారణాల మూలంగా, ఎందుకంటే కొన్ని పేర్లు ఆధార్కిను బ్యాంక్ ఖాతాకి మ్యాచ్ కాకుండా, కొన్ని ఆధార్ రేషన్ కార్డు లేకుండా ఉన్నాయి, కొన్ని సమస్యలతో ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు మళ్ళీ ఆఫీసర్స్ ద్వారా అవి చూస్తూ ఉన్నారు. అవి కూడా తొందరలోనే వచ్చే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నాం. అవి వస్తే వాటికి అందరికీ కూడా రుణమాఫీకి వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. అదేవిధంగా కొత్త సభ్యులు అంటే గతంలోనే ఈ మేము వచ్చిన దగ్గర నుంచి దాదాపు 5 సంవత్సరాల నుంచి కూడా వస్తున్నాం. హమాలీ డబ్బులు మనకి ఎక్కడ కూడా రావట్లేదు, రైతులమే పెట్టుకుంటున్నాం మనం హమాలీలు కూడా. హమాలీ దాని వరకు ట్రాన్స్పోర్ట్ ఒకటి గవర్నమెంట్ భరిస్తుంది, ట్రాన్స్పోర్ట్కి మనకు సంబంధం లేదు, హమాలీ వరకు మనం భరించడం జరుగుతుంది. అయితే ఈ కొనుగోలు కేంద్రాల ద్వారా కూడా ఎక్కడైతే మనం ఏర్పాటు చేసుకున్న తర్వాత, ఎందుకంటే త్వరలోనే కోతలు కూడా వస్తున్నాయి కాబట్టి మనము వీలైన కాడికి ప్రభుత్వం వారు మరి తొందరగానే చేస్తారని ఆశిస్తున్నాం. అక్కడ కొన్ని ఈసారి ఎందుకంటే ఒత్తిడి కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనందరి అంటే రైతులందరి సహకారం కూడా చాలా అవసరం. ఎందుకంటే కాటా వాటిని వాళ్ళకు వాళ్ళ నామ్స్ ప్రకారంగా మనము వడ్లు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి దాన్ని చేసుకుంటూ ఆ సీరియల్ ప్రకారంగా అక్కడ ఉన్న మీరందరూ కూడా మాకున్న సంఘ స్టాఫ్కి కొద్దిగా సహకరిస్తే ఏ విధంగా చేద్దామనుకుంటే ఇబ్బంది లేకుండా అందరికీ కూడా సాఫీగా జరిగే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. వేరే లారీల్ని కొంతమందిని మాట్లాడుకొని రెగ్యులర్, ఎందుకంటే డబ్బులు ఎట్లాగో వస్తాయి, ఏ లారీ పోయి మనం పెట్టి పంపించినా కూడా డబ్బులు వస్తాయి. అది డబ్బులు కూడా ఎట్లా మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ద్వారా వాడి ద్వారానే రావాల్సి వస్తుంది మనకు డబ్బులు. అది తీసుకోవడానికి వాళ్ళు 3 లారీలు పెట్టుకుంటారు, వాళ్ళు ప్రతిసారి 3-4 లారీలు పెట్టుకుంటారు, వాళ్ళే పంపుకుంటారు అబ్బాపూర్ నుంచి, వాళ్ళు దాని ప్రకారం చేసుకుంటారు. వీళ్ళు ట్రాన్స్పోర్ట్ నుంచి పంపాలంటే వీళ్ళు రాలేదు అంటే పంపడమే కాదు, అది వాడు ప్రతిసారి సమస్య. అది నేను నందిగాం అంటే ఎంచా కొన్ని వాటిలో పోయినసారి కూడా అట్లే అయింది. ఆ లారీ వచ్చిన లారీ నేను నందిగామలో విఠల్ నాకు అన్నాడు కదా, ఆ రోజు ఒక లారీ వచ్చింది మన దగ్గరనే, మన సొసైటీ ద్వారా నింపిందే. ఇద్దరు ముగ్గురు ఆడ కాటా పెట్టినాను, నాది నీది అని గొడవపడి నాకు ఆ రోజు గంటసేపు ఫోన్లు, వీళ్ళు కాగానే వాళ్ళు, వాళ్ళు కాగానే వీళ్ళు. ఇప్పుడు వచ్చిన లారీ ఎవరిదో ఒకరు పోతుంది, ఆ లారీ వాడు సాబ్ మై క్యా కరు my nickel జానా కానీ వాడు ఫోన్ చేస్తున్నాడు. ఈ సమస్య కూడా మేము అంటే ఫేస్ చేసిన కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, కానీ మనం కొద్దిగా సర్దుకోవాల్సి వస్తుంది. అది దాంట్లో అది కాదు, ఫీల్డ్ లెవెల్లో కొన్ని మనం ఊహించలేని సమస్యలు వస్తున్నాయి కాబట్టి అప్పటికప్పుడు అక్కడ ఉన్న దాంట్లో మనం సర్దుకొని నడవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. లేదా మన అది చెప్పింది పెద్ద మనుషులు కూడా చెప్పిండు, పెద్ద మనిషి చెప్పింది ఈసారి అంటే మనమే పెట్టడానికని అంటే మా సొసైటీ పరంగా అసైన్ భూమి ఉన్నా కూడా, అసైన్ భూమిలో ఉన్న రైతులకు కూడా ఎకరానికి 30,000 రూపాయలు లోను, క్రాప్ లోన్ ఇవ్వడానికని అంటే ప్రభుత్వం వాళ్ళు అంటే బ్యాంకు నుంచి అప్రూవల్ వచ్చింది అది. కానీ ఇందులో పట్టాదారు పాస్బుక్ అసైన్ భూమి ఉంటే పట్టాదారు పాస్బుక్ బ్యాంకులో పెట్టాల్సి వస్తుంది. అంటే మిగిలిన వాళ్ళు ఎవరికి లేదు, అది ఓన్లీ మన దానిపైన ఇస్తున్నాము. కానీ ఇప్పుడు అసైన్ భూమి ఉండి లోన్ మనం 30,000 కాడికి ఇస్తున్నామంటే వాళ్ళ పట్టాదారు పాస్బుక్ బ్యాంకులో జమ చేయాల్సి వస్తుంది. అదొక కండిషన్ ఉంది. అది ఇప్పుడే వచ్చింది కాబట్టి అటువంటి వాళ్ళు వచ్చినా కూడా, ఎందుకంటే చాలామంది రైతులకు మేము వచ్చినా కూడా అసైన్కి ఇవ్వలేదని చెప్పి తిరిగి వాపసు పంపడం జరిగింది. సో అటువంటి వారికి కొంత మేలు జరిగినట్టే ఇది ఈ దాంతో దీన్ని. ఎందుకంటే గతంలో జిల్లా బ్యాంకు మీటింగ్లో కూడా మేము చాలాసార్లు దీని మీద అడగడం జరిగింది అది. కానీ వాళ్ళ టోటల్ స్టేట్ లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో అది పాలసీ మ్యాటర్ కాబట్టి అక్కడ అప్రూవల్ వచ్చిన తర్వాత ఈరోజే మనకు సర్కులర్ 60 లక్షల వరకు మనకి ఈ సీజన్లో బిజినెస్ చేసినాం ఎరువుల మీద. దీనికి సంబంధించి మనకు అన్ని ఖర్చులు పోగా 2,29,000 రూపాయలు మనకు సంఘానికి ఆదాయం వచ్చింది, అది ప్రాఫిట్ వచ్చింది. అంటే ఎరువుల బిజినెస్ మీద అది అన్ని ఖర్చులు పోగా మనకు అది మనం దాన్ని కూడా లాభంలో వచ్చినాం. ఇంకా ముఖ్యంగా ఉన్నది ఇప్పుడు వచ్చేది అంటే వ్యవసాయ వరి కోతలు కాబట్టి పంట ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఈసారి ప్రభుత్వం వాళ్ళు మరి 500 బోనస్ ఇవ్వడానికి కూడా ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు, ఖరీఫ్ పంట నుండి 500 బోనస్ ఇస్తామని చెప్పని. మరి రైతులందరూ ఈసారి అంటే బయట కంటే మన కొనుగోలు కేంద్రాలకి ఎక్కువ వస్తాయని చెప్పని, కొనుగోలు కేంద్రాలకి ఎక్కువ వస్తారని చెప్పని ఆశిస్తున్నాం. దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే హమాలీల కొరత చాలా ఉంది. హమాలీల కోసం చాలా వాళ్ళు వెంబడి పడుతూ ఉన్నాం. ఎందుకంటే మెయిన్గా మన కాటా నడవాలంటే హమాలీలు కావాలి. మన దగ్గర ఎవరు చేసేవాళ్ళు లేరు, బయట నుంచి రావాల్సిన వాళ్ళే. సో వాళ్ళు కొంత ఈసారి కొంత రేట్ ఏదో ఎక్కువ అడుగుతున్నారు. సార్ హమాలీ దాని ప్రకారం ఏదైనా విధంగా హమాలీ అంటే వాళ్ళను ఏర్పాటు చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అన్ని కేంద్ర అంటే అన్ని గ్రామాల్లో కూడా గతంలో ఒకటి ఇప్పుడు నందిగాం నుంచి పెద్దలు కూడా ఆ నందిగాం సెంటర్ని కూడా మన సంఘం తరఫునే నడపాలని చెప్పని వాళ్ళు కూడా కోరుతూ ఉన్నారు. ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి ఒక లెటర్ పెట్టి దాన్ని కూడా సంఘం నుంచి నిర్వహించడానికి ప్రయత్నం చేస్తాం. అయితే మనం అందరికీ క్రాప్ లోన్స్ పంట రుణాలు ఇచ్చినామో అందులో దాదాపుగా 978 మంది సభ్యులు ఇప్పుడు మన దగ్గర లోనీ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు మొత్తం పూర్తిగా 3,51,27,000 రూపాయలు మనం అందరికీ సభ్యులకి అంటే వ్యవసాయ రుణం అంటే పంట రుణం ఇవ్వడం జరిగింది. వీళ్ళన్నింటినీ కూడా చాలా వరకు అందరూ సకాలంలోనే చెల్లిస్తుంటున్నారు కాబట్టి వాళ్ళకి రుణమాఫీ మన దీంట్లో రిబేటు, ఇంట్రెస్ట్ రిబేట్ కూడా వస్తుంది. ఈ విధంగా మనం అంటే అన్ని కార్యక్రమాల్లో కూడా మా సంఘ స్టాఫ్ కూడా వాళ్ళు అంటే అలర్ట్గా వాళ్ళని ఉంచుతూ ప్రతి సభ్యుని దగ్గరికి పంపించి ఏదైనా ఉన్నా కూడా అన్ని అంటే కొన్ని చిన్న సమస్యలు వచ్చినా కూడా వాటిని రెక్టిఫై చేయడానికి అయితే మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మా పాలకవర్గ సభ్యులు కూడా వాళ్ళ దృష్టికి వస్తే కూడా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఏదైనా సమస్య వస్తే కూడా దానికి ఎప్పటికప్పుడు మేము రెస్పాండ్ కావడం అయితే అవుతున్నాం.
ఆ కేసు నడుస్తుంది. ఆ కేసు ప్రకారంగా మనకైనా సబ్సిస్టెన్స్ అలవెన్స్ కొంత ఇవ్వాల్సి ఉండే, వాటిని హైకోర్టు డైరెక్షన్ ప్రకారంగా మన ఆయన కొద్దిగా చెల్లింపడం జరిగింది. మిగిలిన ఆయన మీద చేసుకోవాల్సిన యాక్షన్ ఏదైతే ఉందో డీసీఓ గారి దగ్గర పెండింగ్ ఉంది. త్వరలోనే అది హియరింగ్ పెడతానన్నారు ఆయన. త్వరలోనే హియరింగ్ పెడితే ఆయన నుంచి రావాల్సిన సంఘానికి రావాల్సిన బకాయి కూడా బరాబర్గా అవి మనం మినాయించుకొని ఆయనకి ఏదైనా ఉంటే సెటిల్ చేస్తారు. అది దానికోసం కూడా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జీవన్ రెడ్డి రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత మనకు ఒక సంఘంలో పనిచేసిన ఉద్యోగికి సంఘం తరఫున కొన్ని బెనిఫిట్స్ ఇవ్వాల్సి ఉంటాయి. ఆ రిటైర్మెంట్ తర్వాత ఏదైతే ఉందో మన బైలా ప్రకారంగా ఇవ్వాల్సినవి మన అది కూడా లెక్క చేసి ఆయనకి ఇవ్వాల్సినవి కూడా మనం చెల్లించడం జరిగింది. ఆయన కూడా ఇచ్చేసినాం. అది ఉద్యోగుల హెచ్ఆర్ పాలసీ, ఉద్యోగుల సర్వీస్ రూల్స్ ఒకటి, అదొకటి ఆమోదించాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఉద్యోగుల్ని అది హెచ్ఆర్ పాలసీ కింద తీసుకొచ్చింది కాబట్టి దాన్ని ఒకటి ఆమోదించాల్సి ఉంది. అదేవిధంగా సంఘంలో యొక్క నగదు నిల్వను గతం నుండి మనకు 500 రూపాయలే ఉండింది. అది అంటే నిల్వ అంటే మన క్యాష్ బ్యాలెన్స్ కింద 500కు ఎక్కువ పెట్టుకోవడానికి లేదు అనేది ఉంటే దాన్ని అధికారులందరూ కూడా ఇప్పుడు ఏంటంటే బైలా ప్రకారంగా అందరూ దాన్ని పెంచుకోమని చెప్పి అంటున్నారు. పెంచుకోవాలంటే మన మహాజన సభ ద్వారా జనరల్ బాడీ ద్వారా అప్రూవ్ చేసుకొని మనకి ఏదైనా బ్యాంకు పంపిస్తే బ్యాంక్ వాళ్ళు జనరల్ బాడీలో కూడా అప్రూవ్ అయితే వాళ్ళు అప్పుడు రాష్ట్ర కోఆపరేషన్ డిపార్ట్మెంట్కి పంపుతారు. ఆ విధంగా అప్రూవల్ కోసమని ఒక సంఘం యొక్క నగదు నిల్వను 50,000కు పెంచుకోవడానికి అని చెప్పని ఒక తీర్మానం చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనకు కొత్త భవనం కట్టుకున్నాము నాగేపూర్లో. ఆల్మోస్ట్ పని పూర్తయినట్టే ఉంది, కంప్లీట్ అయ్యింది. త్వరలోనే దాన్ని ప్రారంభించుకోవాలనుకుంటున్నాం. గతం ఇప్పుడు ఈ ఫార్మల్గా ఇక్కడ బయట కొద్దిగా పనులు కొద్దిగా నీట్గా చేసుకోవాల్సి ఉంది కాబట్టి కొద్దిగా అది కూడా చేసేసుకుంటాం. ఈ దసరా నవరాత్రుల్లో ఒక కనుక్కున్నాం, 7వ తారీఖు అంటే నేను ఒక పంతుల్ని కనుక్కున్నాం, 7వ తారీఖు మీరు ఫార్మల్ పూజ చేసుకోవచ్చు అని అన్నారు. 7వ తారీఖు రోజు ఆ రోజు ఒక పంతులు తీసుకొని పూజ చేసుకొని దాని వరకు మనం ఒక తీసుకున్న తర్వాత మిగిలిన బయట కూడా కొద్దిగా నీట్గా కార్యక్రమం అంటే అందరు మరం పోయాల్సి ఉంది, కొద్దిగా డ్రైన్ వర్క్ ఉండిపోయింది. అదన్నీ చేసుకున్న తర్వాత పన్న తర్వాత.